అయ్యో బాలి బాలి బాలి, అయ్యో బాలి బాలి బాలి, ఏ దిక్కు పోతున్నవే బాలి, ఏమైపోతున్నదే బాలి. ఆహా, ఏం ముచ్చట ఇది, వినండి. ముఖ్యమంత్రిని నా మాట ఎవరు వింటలేరు, నాకు మస్తు అసంతృప్తి ఉంది. పొద్దున రమ్మంటే సాయంత్రం దాకా వస్తలేరు. నేను ఢిల్లీ పోతే ఎంపీలు హైదరాబాద్ వస్తుర్రు, హైదరాబాద్ వస్తే వాళ్ళు ఢిల్లీ పోతుర్రు. మంచి చెవిలో చెప్తుర్రు, చెడు మైకుల్లో చెప్తుర్రు. ఇట్లా అయితే మనం ఫెయిల్ అవుతాం. పిసిసి విస్తృత స్థాయి సమావేశంలో సీఎం revanthreddy ఏమో ఊపుడు ఒక వాగుడు ధూమ్ధామ్ ముచ్చట్లు చూసుకోవాలి మిత్రులారా. ముఖ్యమంత్రిని నా మాట ఎవరు వింటలేరు. ఎవరింటారు నీ మాట? ఎవరింటారు? మంత్రివర్గ విస్తరణ చేసి ఉంటే నీ మాట ఎవరైనా వినేటోళ్ళు. ఇంకొక కొన్ని రోజులు అయితే revanthreddy, నేను చెప్తున్న ముచ్చట కాదు, ఆల్రెడీ ఒక ఆర్టికల్ వచ్చిన ముచ్చట ఇది. ఇంకొన్ని రోజులు అయితే revanthreddy చెడ్డి వాళ్ళ వాళ్ళ మంత్రివర్గం వారే లాగేసేటట్టున్నారు. ఎందుకా? తీవ్ర అసంతృప్తి, మంత్రుల యొక్క తీవ్ర అసంతృప్తి. రాష్ట్రంలో ఏ కాంట్రాక్టర్ కావ కాంట్రాక్ట్ కావాలన్నా, రాష్ట్ర రాష్ట్రంలో తమ నియోజకవర్గాలు అభివృద్ధి చేసుకోవాలన్నా ఒక్క రూపాయి కూడా ఇప్పటిదాకా పంచని ముఖ్యమంత్రి, ఎమ్మెల్యేలు కూడా ఉండేటట్టు లేరు. కోట్ల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రజల మీద సల్లి గెలిచిన నాయకులు కూడా ఉన్నారు. అసుంటోళ్లకు వాళ్ళ ఖర్చులు కూడా ఆ డబ్బులు కూడా ఇవ్వలేదు. అందరూ అసంతృప్తితో ఉన్నారు. revanthreddy చేస్తాడు, నాకు ఇస్తాడు అనే ఆలోచనలా చాలా మంది సంతృప్తి చెందుతున్నారు. మన సార్ ముచ్చట ఎవరు వింటలేరట. ఇక్కడ భలే ఉంది ఇది. ఏమని, నాకు మస్తు మస్తు అస నాకు మస్తు అసంతృప్తి ఉంది, పొద్దున రమ్మంటే సాయంత్రం దాకా వస్తలేరు, నేను ఢిల్లీకి పోతే ఎంపీలు హైదరాబాద్ వస్తున్నారు, హైదరాబాద్ వస్తే వాళ్ళు ఢిల్లీ పోతుర్రు. ఇగో ఇక్కడ మంచి మాటలేడు, మంచి మంచి చెవిలో చెప్తుర్రు, చెడు మైకులో చెప్తుర్రు అట. మరి నువ్వేం చెప్తీవి? మరి కేసీఆర్ పాలన పైన బురద రుద్దలే. పదేళ్ల యొక్క విధ్వంసం జరుగుండొచ్చు, కానీ అభివృద్ధి కూడా ఒకవైపు జరిగింది కదా. ప్రజల ముందు కేసీఆర్ అప్పు చేసిండు, లాగు లాగుతా, షెడ్డి లాగుతా, అది చేస్తా ఇది చేస్తా అని నువ్వు ఏ విధంగా మైకుల్లో మాట్లాడినావో కర్మ ఎవరిని విడిచిపెట్టదు revanthreddy, గుర్తుపెట్టుకో. రాబోయే రోజుల్లో రాబోయే రోజుల దాకా ఎందుకు, ఒక నెలలో రెండు నెలలో ఊసిపోయే పరిస్థితి రేవంత్ రెడ్డిది. ప్రజలు మేలుకోవాలి, ఊసిపోయే పరిస్థితి revanthreddy. ఇక ముఖ్యమంత్రికి మనకు అవపడకపోవచ్చు, ఎందుకంటే ఆదేశాలు ఒక ఒక వారానికి రెండు సార్లు ఢిల్లీకి పోకపోతే మాత్రము revanthreddy ఆ కుర్చీ కల్లాస్. ఎందుకంటే ఈయన తీసుకెళ్లి మూటలని రాహుల్ గాంధీకి ఇవ్వాలి. తెలంగాణ సొమ్ము ఈరోజు రైతుల నుంచి వసూలు చేసే సొమ్ము కానీ, ప్రజల పేద ప్రజల దగ్గర నుంచి ఆ ఇంటి పన్ను ఆ పన్ను అనుకుంటా వసూలు చేసే సంపదనంతా, రాష్ట్ర ఆదాయం అంతా తీసుకెళ్లి revanthreddy తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఇచ్చుడు పక్కన పెడితే, ఆ మూటలను తీసుకెళ్లి రాహుల్ గాంధీకి నరేంద్ర మోడీకి ఇచ్చుకుంటా నిమజ్జనాలు చేసుకుంటూ బతుకుతున్నాడు revanthreddy. దయచేసి ప్రజలు ఎక్కడైనా మేలుకోవాలి. రాబోయే రోజుల్లో మనకు revanthreddy ముఖ్యమంత్రికి అవుపడ్డేందో కానీ మళ్ళీ అదే విధంగా మైకులు పట్టుకొని నన్ను లోపలికి రానిత్తలేరు, ఓటుకు నోటు కేసులను జైల్లో పెడుతున్నారు అనుకుంటా మళ్ళీ నినాదాలు మనం చూడాల్సి వస్తుంది. ఇక ఇక్కడ ముచ్చట చూసుకోండి, రీల్స్ సర్కార్ జనంలో కొంటే రీల్స్ లోనే ఎక్కువ. డిప్యూటీ సీఎం మంత్రులది అదే దారి. వైరల్ అవుతున్న సీతక్క కోమటిరెడ్డి బ్రదర్స్ రీల్స్, విమర్శల పాలవుతున్న నేతల తీరు. ప్రజల్లో ఉండాల్సిన ప్రభుత్వము ఇన్స్టాగ్రామ్ రీల్స్ లో ఉంటుందన్న చర్చ జరుగుతుంది. నిత్యం ప్రజా సమస్యలపై పోరాల్సిన నాయకుల రీల్స్ చేసుకుంటూ కాలం గడిపేస్తున్నారు. ఎక్కడికి వెళ్ళినా ఓ ఇన్స్టా రీల్ చేసుకోవడం వాళ్ళ పొరపాటు అయిందన్న విమర్శలు వెలువెత్తుతున్నాయి. రీల్స్ చేసుకుంటున్న వారిలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కు, మంత్రి సీతక్క, కోమటిరెడ్డి బ్రదర్స్ పేర్లు ప్రధానంగా వినిపిస్తున్నాయి. సోషల్ మీడియాలో తమదైన ముద్ర వేసేందుకు ఇన్ఫ్లుయెన్సర్లను ఇన్ఫ్లుయెన్సర్లను వ్యవహరిస్తున్నారంటూ విమర్శలు వస్తున్నాయి. ఇక మీరు ఇన్స్టాగ్రామ్ లో కొందరు సూపర్ హిట్ అయిన రీల్ స్టార్లను మన ఏమంటారు వాళ్ళని, ఇక్కడ రాసి ఉంది, మర్చిపోయా నేను కూడా. ఆ ఇన్ఫ్లుయెన్సర్, యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్ కానీ లేకుంటే ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్ కానీ వాళ్ళ పని ఏంటంటే రోజుకో రెండు రీల్స్ చేయాలి, ప్రజల్లో ఫేమస్ అయిపోవాలి, ఆ దేశ దేశంలోనే ఇండియాలోనే ఫేమస్ అయిపోవాలి. వాళ్ళని తలదన్నేలా ఓ తయారైండు ఎవరు? భట్టి విక్రమార్క కావచ్చు, సీతక్క సీతక్క గారిని ఓడించే కెపాసిటీ ఎవరికి లేదు రాష్ట్రంలో. సీతక్క మంత్రి గారిని ఓడించే కెపాసిటీ ప్రపంచంలో ఎవరికి ఉందా అంటే నేను దాన్ని ఒప్పుకోను. ఎందుకంటే మంత్రి సీతక్క గారు ప్రధానము, మంత్రి సీతక్క గారు ప్రధానము. మంత్రి సీతక్క భారతదేశంలోనే the biggest influencer. రాబోయే ఇన్స్టాగ్రామ్ ఆ ఇన్ఫ్లుయెన్సర్ వేదిక పైన అవార్డు అందుకోబోతుంది కూడా మన మంత్రి సీతక్క గారు మాత్రమే. ఎందుకంటే ఎస్ఎల్బి టన్నల్ ఎస్ఎల్బిసి టన్నల్లా ప్రజలు చనిపోతా ఉంటే మేడం గారు కాఫీలు, ఛాయ్లు, టిఫిన్లు చేసుకుంటా ఒక రీల్స్ చేయడం జరిగింది. ఆ వీడియోని మీకు కూడా నిన్న కాక మొన్న నేను పెట్టినట్టున్నా, అది కూడా చూసుకోవచ్చు. మేడం గారు ఛాయ్ చేసుకుంటా వడబోతా ఛాయ్ ఛాయ్ అనుకుంటా చేస్తూ ఉంది. ఇవే కాదు, ఇంకేమైనా జరిగినా కూడా మేడం గారు ఆ బ్రిడ్జి కూలిపోయింది అనుకో, ఆడికి పోయి ఫోటో దిగుతారు, రీల్స్ తీసుకుంటే వెళ్ళిపోతుంది. కానీ ఆడ బ్రిడ్జి కన్స్ట్రక్షన్ కాదు, మళ్ళీ పేదోళ్ళ ఇంటి దగ్గర పోతుంది. ఏది మనం లాక్డౌన్లో చూసుంటాం. మేడం గారు చేసింది నేను హ్యాట్స్ ఆఫ్, ఇప్పటికి కూడా హ్యాట్స్ ఆఫ్ చెప్తే, ఎందుకంటే ఆ లాక్డౌన్లో పేదవాళ్ళకి తినడానికి తిండి లేకున్న సమయంలో మేడం గారు అందించిర్రు, నేను కాదనా. కానీ ఏంటంటే ఇక్కడ ముచ్చట, మరి అదే పేదవాళ్ళకి ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు ఇస్తే ఏమైంది? అదే పేదవాళ్ళకు పోవడానికి దారి లేకపోతే ఆ ఆ యొక్క మట్టి రోడ్ల కట్ల డామర్ రోడ్లు వేస్తే ఏమైంది, రోడ్లు వేస్తే ఏమైంది, సర్వీస్ రోడ్ వేస్తే ఏమైంది? అవన్నీ చేయలే మేడం. రీల్స్ చేసి బ్రహ్మాండంగా భారతదేశంలోను తెలంగాణ రాష్ట్రంలోనూ ఇన్స్టాగ్రామ్ బెస్ట్ ఇన్ఫ్లుయెన్సర్గా రాబోయే రోజుల్లో అవార్డు తీసుకోబోతున్నారు మంత్రి సీతక్క గారు మాత్రమే. ఆ తర్వాత వెంకటరెడ్డి కోమటిరెడ్డి బ్రదర్స్, మరి భలే ఉంది. నేను ఎస్ఎల్బిసి టన్నల్ ఆడ రాజగోపాల్ రెడ్డి పోయి ఇట్లా దిగుతున్నాడు, ఇట్లా డోర్ వేసి స్లో మోషన్, తర్వాత మెల్లగా ఇలా క్లోజ్అప్ చేసుకుంటా, ఆ తర్వాత సైడ్ నుంచి క్లోజ్అప్ చేసుకుంటా, ఆయన ఇలా నడుచుకుంటా పోతా ఉన్నాడు. సినిమాల హీరో ఏదో సాడ్ ఇన్సి సాడ్ ఇన్సిడెంట్ జరిగినప్పుడు నడుచుకుంటూ పోతాడు చూడండి, ఆ విధంగా నడుచుకుంటూ పోతా ఉన్నాడు. తర్వాత ఒక పాట, మంచి పాట, ఆ హృదయం కుంగిపోయే పాట, ఓ వా గురు గురు గుక్కి అనుకుంటా ఒక ఎమోషన్ సాంగ్ ఉంటా చూడు, అసోంటి సాంగ్లు వేసుకుంటా మనోడు లోపలికి ఎస్ఎల్బిసి ఏదో మనుషుల్నే బయటకు తీసుకొచ్చినట్టుగా ఆ రీల్ చేసి పెట్టేసరికి దెబ్బకు రెండు మిలియన్ పోయింది. అది దెబ్బకు రెండు మిలియన్లు మామూలు ముచ్చట కాదు. ఏ ఇన్ఫ్లుయెన్సర్ కైనా పోద్దా అలా? ఏ ఇన్ఫ్లుయెన్సర్ కైనా పోతుందా? పోదు. మేడం గారు పేదోళ్ళ ఇంటి దగ్గర పోయి, గిరిజన ఇంటి దగ్గర పోయి చాయ్ కాఫీలు కూడా పోతాడే, అది ఫైవ్ మిలియన్స్ పోయింది. ఫైవ్ మిలియన్స్ పోతుంది ఎవరిదైనా? The best influencer of the year అనుకుంటా ప్రకటిస్తే మొదలు ఫస్ట్ మంత్రి సీతక్క గారికి, తర్వాత రాజగోపాల్ రెడ్డికి, తర్వాత వెంకటరెడ్డి కోమటిరెడ్డి గారికి, తర్వాత భట్టి విక్రమార్క గారికి, వీళ్ళకి ప్రధానంగా అవార్డు దక్కబోతుంది. దయచేసి ప్రజలు దీన్ని గమనించాలి. ఈ congres సర్కార్ చూడొచ్చు మీరు. ఇక రే కొత్త రేషన్ కార్డుల పంపిణీ మళ్ళీ వాయిదా. మార్చి ఒకటిన లక్ష రేషన్ కార్డులు ఇస్తామన్న సర్కార్ గడువు వచ్చే సమయానికి వాయిదా. దయచేసి రేషన్ కార్డు మీద ఎవరు ఆశ పెట్టుకోవద్దు. ఈ యొక్క ప్రభుత్వము ఎక్కడెక్కడ ఏ విధంగా గత ప్రభుత్వం పైన దుమ్ము వేసుకొని బతికేద్దాం అనుకున్న చూసుకున్న ప్రభుత్వం ఇది. వాళ్ళ దాంట్లో వాళ్ళకే సక్కదనం లేదు, కుర్చీలో కూర్చునే వాళ్ళకే నమ్మకం లేదు. అసోంటిది ఇల్లు రేషన్ కార్డు ఇచ్చేస్తారంటే నమ్ముతామా మిత్రులారా? నమ్ముతామా? అంత గొప్ప రాష్ట్రం గురించి ఆలోచించిన కేసీఆర్ గారు ఎంతో కొంత అమలు చేశారు. ఈయన అమలు చేసుడు అంటే ఆషామాషి ముచ్చట్లు కాదు, కొత్త రేషన్లు చేసుడు అంటే ముచ్చట కాదు, ఇది రేషన్ ముచ్చట మర్చిపోవాల్సిందే. ఇక ఈ వార్త మనము అరవై సంవత్సరాల కింద చదివింది, మళ్ళీ చదువుకోవాలి ఒకసారి. అరవై అరవై సంవత్సరాల congres పాలన చదివింది, ఒకసారి చదువుకోవాలి. అప్పుల బాధకు మరో రైతు బలి, ఆత్మహత్య చేసుకున్న మిర్చి రైతు భూపాలపల్లిలో ఘటన. ఇక చూశారా, మిర్చి రైతు భూపాలపల్లిలో ఒక వ్యక్తి అప్పుల బాధతో మరణించాడట. ఈ ఈ ఉసురు revanthreddy తాకిపోతుంది నాకు తెలిసి, ఎందుకంటే ఈ రోజుల్లో మిర్చి మిర్చి గిరాకే లేకుండా పోయింది. ఇంకోటి, ఆ పట్టింపు లేని ప్రభుత్వము, యూరియా కోసము రైతుల గోసలు, ఆ సరిపడ్డ సరిపడ స్టాక్ లేక ఇబ్బందులు, నిత్యం ఏదో ఒక చోట నిరసనలు అయినా పట్టించుకొని సర్కారు ప్రభుత్వం తీరుపై అన్నదాతల ఆగ్రహం. ఇక చూశారు కదా మిత్రులారా, ఈ విధంగా తెలంగాణ రాష్ట్రంలో సాగుతా ఉంది.